పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే హాజరై రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా సిరిసిల్ల జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరంలో జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే, అదనపు ఎస్పీ చంద్రయ్య పోలీస్ అధికారులకు రక్తదానం చేశారు. సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ అత్యవసర సమయంలో అవసరమైన వారికి ఉపయోగపడే విధంగా ఉంటుందని, ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చని అన్నారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన వారికి సర్టిఫికెట్లు అందజేశారు. రక్తదాన శిబిరంలో సుమారు 600 మంది వరకు పాల్గొన్నారు. తుఫాన్ వల్ల ఉప్పాడ, కొత్తపల్లి ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న కారణంగా వారికి ఉచిత భోజన సదుపాయం కల్పించడానికి ఉప్పాడ కొత్తపల్లి సురక్ష ప్యాలెస్ కళ్యాణ మండపం వద్ద భోజన ఏర్పాట్లు చేశారు. కార్యక్రమంలో స్వచ్ఛందంగా, స్వచ్ఛంద సేవా సంస్థలు గాని పాల్గొని ప్రజలకు సేవ చేయవలసిందిగా కోరుతున్నారు.
Today we have organized a blood donation camp. The ముఖ్యంగా purpose of this blood donation is a part of our police patriots week. There are many constables, police officers, they have laid down their life while they are doing their duty. So from police side నుంచి this is a one salute to these great officers. They have sacrificed their life for protection of our society. Second, in our society లో చాలా టైప్ ఆఫ్ డొనేషన్ ఉన్నాయి. Cash donation, food donation, cloth donation. But in my opinion, this blood donation, body part donation is a supreme donation because it saves the life. So यहाँ पे जो प्रेजेंट है ప్రతి ఒక్క కానిస్టేబుల్, ప్రతి ఒక్క జనరల్ పబ్లిక్ जो भी బ్లడ్ డొనేట్ कर रहा है, సో एक सुप्रीम డొనేషన్ कर रहा है. సో मेरा सबसे मतलब पुलिस लोग पार्टिसिपेट कर रहे हैं through media person. I am also requesting all of you to create awareness among general public to participate in our blood donation program, so we can produce maximum amount of blood for, because generally daily accident also happen, daily surgeries also happen, so lots of blood is required. So through this program we can at least give our part of the blood, so we can save the life also. And generally shortage of blood is always there, so we can fulfill also this also. So thank you అందరికీ.